శ్రావణ మాసం శ్రావణ మాసం ఈరోజు మొదలైంది. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలకు ఉన్న ప్రత్యేకత ఏమిటి, అసలు అంత ప్రత్యేకత ఏమిటి? సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఇది ముఖ్యంగా స్త్రీలకు, పూజలు చేసేవారికి చాలా అనుకూలమైన శ్రావణ మాసం ఇది. సో వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్స్ని కూడా తెలియచేయండి. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు హిందువుల ఇంటింట ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. పూజలు, నోములతో ప్రతి ముత్తైదువ హడావిడి పడిపోతూ ఉంటారు. అందులోనూ శ్రావణ శుక్రవారం సంగతి ఇక చెప్పనే చెప్పక్కర్లేదు. ఇంతకీ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారానికి ఎందుకంత ప్రాధాన్యత? అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యము, అందం వంటి వాటికి చిహ్నంగా చెప్తారు. ఎందుకంటే ఈ వారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం. కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణము. చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసం శ్రావణ మాసం. విష్ణుమూర్తి, మహాలక్ష్మి ఎంత అన్యోన్యంగా ఉంటారో ఈ మాసాన అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంతే అన్యోన్యంగా సాగుతుందని భక్తుల నమ్మకం. సంపదకి అధిపతి అయిన లక్ష్మీదేవికి చంచలమైనది అని ఒక గుణాన్ని చెప్తారు. ఈ మాటలో నిజం లేకపోలేదు. సంపద చేతిలో ఉంది కదా అని చులకనగా అజాగ్రత్తగా ఉంటే అది ఏదో ఒక రోజున చేజారికపోక తప్పదు. అందుకని సంపద సౌభాగ్యాల పట్ల ఎరుకని, వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతని ప్రకటించే రోజులు శ్రావణ మాసపు తిథులు. శ్రావణ మాసం అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి పూజను చేసుకుంటారు. అమ్మవారిని వరాలిచ్చే తల్లిగా భావించి కొలుచుకుంటారు. కాబట్టి ఆమెను వరలక్ష్మి రూపంలో పూజించుకుంటారు. ఆ రోజున ఏదన్నా ఇబ్బంది వస్తుందనుకునేవారు మొదటి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రత విధానాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి అందించాడని పురాణాలు పేర్కొంటున్నాయి. కార్తీక మాసంలో మగవారంతా పొలం పనుల్లో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావలసిన అవకాశం చిక్కుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతువుల్లో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం బహుశా శ్రావణంలో ఎక్కువగా చిక్కుతుందేమో. ఈ మాసంలో పసుపు రాసుకోవడం, పెసరపప్పును తినడం, పూలు పత్రితో పూజించడం, పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలన్నీ వర్ష ఋతువుల్లో వచ్చే రకరకాల అనారోగ్యాలకు
విరుగుడుగా పనిచేసేవి. పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయనాలు వీటన్నిటి వల్ల సామాజిక బంధాలు మెరుగుపడతాయనడంలో సందేహం లేదు. మరి ఇన్ని విశేషాలున్న శ్రావణ శుక్రవారాలు నిజంగా విశిష్టమైనవే కదా. సో మీరు కూడా ఆచరించండి, ఆచరించి ఆరోగ్య ఐశ్వర్యాన్ని పొందండి. Thank you for watching.